నట జీవిత విశేషాల గురించి అనేక తెలియనటువంటి విషయాలు మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. తమిళనాట ఆనాటి సూపర్ స్టార్ ఎంజి రామచంద్రన్ సినిమాల్లో వేస్తూ నాటకాలు వేసేవారు. ఆ నాటకాల్లో మణిగోండర్ అని చెప్పేసి ఒక వస్తాదు ఉండేవారు. ఆయన వెయిట్ దాదాపు నూట పది కేజీలు. ఆయన రెండు చేతులతో పైకెత్తి ఆయన నిలబడేవారు. అది ఆ రోజుల్లో అందరూ కూడా చప్పట్లు కొట్టి తమ అభిమానాన్ని పులకరింతలుగా చెప్పేవాళ్ళు అనమాట. అది ఆ రోజుల్లో ఒక సెన్సేషన్. అదే ఫీటుని అసాధ్యుడు అనేటువంటి సినిమాలో డూప్ లేకుండా సూపర్ స్టార్ కృష్ణ నెల్లూరు కాంతారావుని నూట ఇరవై కేజీలండి బరువు తన రెండు చేతులతో పైకెత్తి నిటారుగా ఎత్తేసి నిలబడి ఉన్నారు. డూప్ లేకుండా నటించారు. అది చూసి అందరూ కూడా స్టన్ అయిపోయారు. ఇక్కడ బేసికల్గా సూపర్ స్టార్ కృష్ణ గురించి మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈయన సినిమాలు క్రైమ్ సినిమాలు చేశారు, యాక్షన్ సినిమాలు చేశారు, కౌబాయ్ సినిమాలు చేశారు, ఫైటింగ్ ఉన్నటువంటి సినిమాలు చేశారు, ఇవన్నీ చేశారు కదా. వీటన్నిటికీ కూడా కావాల్సింది ఏంటంటే physical fitness. So physical fitness ఈయనలో మెండుగా ఉంది అని చెప్పడానికి నేను పై ఉదాహరణ మీకు ఎగ్జాంపుల్గా చెప్పాను. అయితే మీకు ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈయనకి స్పోర్ట్స్ అంటే బాగా ఇంట్రెస్ట్. ఏ స్పోర్ట్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ అని అడుగుతారా? క్రికెట్. క్రికెట్ ఈయన ఏలూరులో సిఆర్ రెడ్డి కాలేజీలో చదువుకునే రోజు నుంచి కూడా, అప్పట్లో టీవీ లేదండి. క్రికెట్ అనేది కేవలం రేడియోలో మాత్రమే వచ్చేది. అది బీబీసీలో వచ్చేది, అది వినిపించేది కాదు. అది ఇప్పుడు ఆల్ ఇండియా రేడియో పెద్ద సిగ్నల్ ఒకటి ఉండేది, యాంటీనా లాగా. ఆ యాంటీనా పైకి లాగి అది పెట్టుకొని అది అందరూ కూడా వింటూ ఉండేవారు. ఇంగ్లీష్లో వచ్చేది, ఈ హిందీలో కూడా తర్వాత కాలంలో వచ్చేది ఇండియాలో.
అది బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే వింటూ ఉండేవాళ్ళు. అలాగా ఆ కామెంటరీని ఈయన వింటూ ఉండేవాళ్ళు చదువుకునే రోజు నుంచి కూడా. ఆ విధంగా క్రికెట్ అంటే ఒక ఆసక్తి. చదువుకునే రోజుల్లో కూడా ఈయన క్రికెట్ ఆడేవాళ్ళు. సినిమా రంగంలో వచ్చినప్పటి నుంచి కూడా ఈయన షూటింగ్ గ్యాప్లు ఉన్నప్పుడు ఖచ్చితంగా తన తోటి వాళ్ళతో కలిసి క్రికెట్ ఆడేవాళ్ళు. అలాగే వరద బాధితుల సహాయార్థం చారిటీ మ్యాచ్లు పొలిటీషియన్స్తో కలిసి ఆడారు, సినిమా తారల కోసం ఆడారు. తర్వాత ఈయన పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఆయన చేసినటువంటి హైయెస్ట్ రన్స్ ఎంతంటే అరవై రెండు పరుగులు. ఈయన బ్యాటింగ్ బాగా చేసేవాళ్ళు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ప్రాంతాల్లో కూడా నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ ఇలాంటి వాళ్ళు నిర్వహించినటువంటి చారిటీ మ్యాచ్ల్లో కూడా ఈయన చురుగ్గా పాల్గొనేవారు. ఫీల్డింగ్ కూడా చాలా బాగా చేసేవారు. అంటే ఎనభై తొమ్మిది తొంభైలో ఆయన వయసు దాదాపు పైపడినా కూడా ఆయన ఫీల్డ్లో చురుగ్గా కదులుతూ ఫీల్డింగ్ కూడా చాలా బాగా చేసేవారు, బ్యాటింగ్ కూడా బాగా చేసేవారు. ఆ విధంగా ఆయనకి ఫిజికల్ ఫిట్నెస్, పరిగెత్తడం ఇవన్నీ బాగా అలవాటు కాబట్టి మీకు ఈ యాక్షన్ సినిమాల్లో తన ఫిట్నెస్ని బాగా నిరూపించుకున్నారు. అలాగే టీవీ వచ్చిన తర్వాత కూడా షూటింగ్ గ్యాపుల్లో ఆయన ఏం చేసేవారంటే ప్రతి మ్యాచ్ని కూడా ఆసక్తిగా గమనిస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ క్రికెట్ అంటే మాత్రం మనకి వల్లమాలినటువంటి అభిమానం. అలాగే టెన్నిస్ టెన్నిస్ కూడా చాలా బాగా ఆడేవాళ్ళు. టెన్నిస్ రంగనాథ్తో కలిసి ఆడేవారు. తర్వాత విజయనిర్మల కూడా చాలా టెన్నిస్ బాగా ఆడేవాళ్ళు. వీళ్ళిద్దరూ కలిసి టెన్నిస్ ఆడేటువంటి సినిమా ఒకటి మాకు సన్నివేశాలు కనిపిస్తాయి. పన్నెండు కాపురం సినిమాలో ఈ సన్నివేశాలు మనకు కనిపిస్తాయి. కాబట్టి ఈ టెన్నిస్ చంద్రమోహన్తో కూడా ఆయన బాగా ఆడేవారు, జగ్గయ్యతో కలిసి ఆడేవారు. ఇలాగా ఆయనకి ఆ మ్యాచ్లు కూడా బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా ఇండోర్ గేమ్స్ వచ్చేటప్పటికి క్యారమ్స్ క్యారమ్స్ అంటే కూడా చాలా బాగా ఇంట్రెస్ట్, చాలా బాగా ఆడేవారు. ఈయన ఎక్కువగా వాళ్ళ బ్రదర్స్ వాళ్ళ హనుమంతరావు, ఆదిశేషగిరిరావు కలిసి షూటింగ్ గ్యాపుల్లో ఆడేవారు. తర్వాత తనకు బాగా ఇష్టమైనటువంటి నటుడు చంద్రమోహన్తో కలిసి ఆయన క్యారమ్స్ ఆడేవారు. గిరిబాబు గిరిబాబుతో కూడా కలిసి క్యారమ్స్ ఆడేవారు. ఆ విధంగా షూటింగ్ గ్యాపుల్లో ఏంటంటే తనకున్న స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ని ఆయన చూపించుకుంటూ ఉండేవాళ్ళు. అలాగే చెస్ చెస్ అనేది దేనికి సంబంధించింది? మేధస్సుకు సంబంధించింది. కాబట్టి ఈ మేధస్సుకు సంబంధించిన దాన్ని కనుక మనం బాగా ఆడితే మన తెలివితేటలు బాగా పెరుగుతాయన్న ఒక ఉద్దేశానికి ఉండేది. అందుకని చెస్ నేను ఎక్కువగా మురళీమోహన్తో ఆడుతుండేవారు. ఎందుకంటే మురళీమోహన్ ఏలూరులో వాళ్ళిద్దరూ కలిసి రూమ్మేట్స్.
కాబట్టి ఎక్కువగా తను షూటింగ్లో తనతో పాటు నటిస్తూ ఉంటే ఓకే, లేదా పక్క షూటింగ్లు ఎక్కడైనా మురళీమోహన్ అంటే పిలిపించుకొని షూటింగ్ యాప్ల్లో కూర్చొని వాళ్ళిద్దరూ కలిసి చెస్ ఆడేవాళ్ళు. ఎత్తుకు పై ఎత్తు వేయటంలో, చెక్కు పెట్టడంలో సూపర్ స్టార్ కృష్ణ సిద్ధహస్తుడు. తర్వాత ఆయన క్రికెట్ ఆడేటప్పుడు కూడా బ్యాట్ పెట్టుకుంటే అర్వీర భయంకరంగా ఆడేవాడు. ఆయన బాలు ఎటు పడినా కూడా దాన్ని బౌండరీకి తరలించే అలవాటు సూపర్ స్టార్ కృష్ణకు ఉండేది. ఈవెన్ యువనటులు కూడా చాలామంది ఆయన ఆడేటువంటి తీరును చూసి ఆశ్చర్యపోయేవారు. అలాగే ఆయనకి మార్నింగ్ లేవటంతోనే యోగా, ప్రాణాయామం ఇవి చేసేవారు. దానివల్ల ఏంటంటే మనసుకి రిలీఫ్ ఉంటుందని భావించేవాళ్ళు. తర్వాత ఏంటంటే స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేసేవాళ్ళు. తర్వాత మోకాళ్ళు లోతు నీళ్ళలోకి దిగి ఆయన నడిచేవాళ్ళు. నీళ్ళలో నడవటం వల్ల మోకాళ్ళకి స్ట్రెంత్ పెరుగుతుందని ఆయన నమ్మేవాళ్ళు. తర్వాత మెరీనా బీచ్లో ఇసుకలో ఆయన ఎక్కువగా నడిచేవాళ్ళు. ఇసుకలో నడవటం వల్ల కూడా స్ట్రెంత్ పెరుగుతుందని ఆయన భావించేవాళ్ళు. అలాగే ఆయన సినిమాల్లో హార్స్ రైడింగ్ ఎక్కువగా చేసేవాళ్ళు కాబట్టి ప్రతిరోజు కూడా ఆయన గంట సేపు తను కౌబాయ్ సినిమాలు చేసేటప్పుడు కానీ, హర్రర్ సినిమాలు చేసేటప్పుడు కానీ, క్రైమ్ సినిమాలు చేసేటప్పుడు కానీ వన్ అవర్ పాటు హార్స్ రైడింగ్ కూడా చేసేవాళ్ళు. అదేనండి ఆయన ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నటువంటి రహస్యం. ప్రతి మనిషి ఒక్క ఓవర్ నైట్ సూపర్ స్టార్ అయిపోరు, కృషి లేకుండా అయిపోరు, ప్రతిభ లేకుండా అయిపోరు, అన్నీ ఉంటేనే అవుతారు. ఇవన్నీ ఉండబట్టే ఆయన సూపర్ స్టార్ అయ్యారు. ఇది అందరూ గుర్తెరగాలి. ఇలా ఎన్ని మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి నేటి యువత కూడా ఫిజికల్ ఫిట్నెస్ పెంపొందించుకునే విషయంలో అవగాహన పెంచుకుంటే మంచిది. ఆయన వాళ్ళందరికీ కూడా ఒక ఆదర్శప్రాయుడు అని చెప్పక తప్పదు. మీకు గనక కంటెంట్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ బ్లెస్సింగ్స్ మా ఛానల్కి అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి Satya for the people live T V chief editor D V S S Krishnaprasad.